మాస్ మహారాజ్ Ravi teja గారు ప్రజెంట్ అయితే mr bachchan cinema తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఇక ఇప్పుడు మరో క్రేజీ దర్శకుడినే లైన్ లో దింపాడు మాస్ మహారాజ్ Ravi teja. హిట్టు ఫ్లాపులతో సంబంధం లేకుండా కెరియర్ లో జెట్ స్పీడ్ తో దూసుకెళ్తున్నాడు. ఇక ఇప్పుడు మరో క్రేజీ దర్శకుడితో cinema చేసేందుకైతే ఓకే చెప్పినట్టు వార్తలు వస్తున్నాయి. ఇంతకీ Ravi teja గారు ఓకే చేసిన డైరెక్టర్ ఎవరో తెలుసుకుందాం. ఏడాదికి మూడు లేదా నాలుగు సినిమాలు విడుదల చేయగల జోరు హుషారు ఆయనకిప్పటికీ ఉంది. హిట్టు ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుసగా సినిమాల మీద సినిమాలు చేస్తూ వస్తున్నారు. ఛాన్సులు ఇచ్చేటప్పుడు అతనికి హిట్ ఉందా ఫ్లాప్ ఉందా అని పట్టించుకోకుండా సినిమాలు చేస్తుంటాడు. అటువంటి Ravi teja గారు తనకు కిక్కిచ్చిన దర్శకుడితో మరో cinema చేయబోతున్నారట. ఇంతకీ Ravi teja గారికి అంతగా కిక్కిచ్చిన దర్శకుడు ఎవరో తెలుసుకుందాం. Ravi teja గారి దగ్గరికి వెళ్ళిన surender reddy అగ్ర హీరోలతో సినిమాలు చేసి చాలా విజయాలు అందుకున్న దర్శకుడు surender reddy. ప్రెసెంట్ అయితే surender reddy సిచ్యువేషన్ అయితే అసలు బాగాలేదు. అక్కినేని అఖిల్ హీరోగా చేసిన ఏజెంట్ అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. ఇప్పటి వరకు ఏజెంట్ cinema ఎప్పుడు ఓటీటీలోకి వస్తుందో క్లారిటీ లేదు. ఇక ఏజెంట్ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా cinema చేసే అవకాశం సురేందర్ రెడ్డికి దక్కింది. కానీ ఏపీ ఎన్నికల్లో జనసేన భారీ విజయం సాధించడం, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పదవి చేపట్టడంతో ఆ cinema ఎప్పుడు సెట్స్ మీదకెళ్తుందో తెలియని పరిస్థితి అయితే ఏర్పడింది. ఈ నేపథ్యంలో surender reddy నెక్స్ట్ cinema ఏంటనేది అయితే డైలామాలో పడింది. పవన్ కళ్యాణ్ cinema ఎప్పుడెప్పుడు మొదలవుతుందో తెలియని పరిస్థితిలో మాస్ రాజా Ravi teja గారి దగ్గరికి surender reddy రీసెంట్ గా కలిశారట. వాళ్ళిద్దరి కలయికలో వచ్చిన కిక్ ఎంత భారీ విజయం సాధించిందో, ఎంతమంది ప్రేక్షకులకు నచ్చిందో మన అందరికీ తెలిసిందే. అయితే ఆ తర్వాత కిక్ టు అయితే బోల్తా కొట్టింది. ఇక ఇప్పుడైతే సురేందర్ రెడ్డికి అయితే Ravi teja గారు ఛాన్స్ ఇస్తారో లేదో వెయిట్ చేయాల్సింది. అల్లు అర్జున్, రామ్ చరణ్ మెగా ఫ్యామిలీ హీరోలతో సురేందర్ రెడ్డికి అయితే చక్కటి అనుబంధం ఉంది. వాళ్ళిద్దరితో రేసు గుర్రం, ధృవ సినిమాలు చేశారు. ప్రెసెంట్ అయితే పాన్ ఇండియా సినిమాలతో కమిట్ అవ్వడంతో వాళ్ళిద్దరితో cinema చేయాలంటే కొద్ది రోజులైతే వెయిట్ చేయక తప్పదు. ఇక ఇప్పుడు Ravi teja గారి చేతిలో ఉన్న ఆ ఒక్క cinema కూడా త్వరగానే ఫినిష్ అవుతుంది. అందుకే Ravi teja గారు ఓకే అంటే surender reddy cinema వెంటనే స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతం ఆగస్టు పదహైదున mr bachchan cinema తో థియేటర్ లోకి వస్తున్నారు. Ravi teja గారు చేసిన షాక్ అలాగే మిరపకాయ తర్వాత హరీష్ శంకర్ దర్శకత్వంలో ఆయన నటించిన cinema ఇదే కావడంతో చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇక దీంతో పాటు Ravi teja గారి కెరియర్ లో మైల్ స్టోన్ Movie గా ఆర్టీ సెవెంటీ ఫైవ్ cinema కూడా సెట్స్ పైకి తీసుకెళ్లారు. యువ రచయిత భాను భోగవరపు దర్శకుడిగా పరిచయం చేస్తూ cinema చేస్తున్నారు. ఇప్పుడు కనుక surender reddy దర్శకత్వంలో cinema చేస్తే Ravi teja గారి కెరియర్ లో డెబ్బై ఆరో cinema అవుతుంది.